Good morning friends, welcome back to our channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో భాగంగా అండి, ప్రజెంట్ మనకి Office of the Principal, Government Siddhartha Medical College, Andhra Pradesh district నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అదిరిపోయే జాబ్ అప్డేట్ అయితే వచ్చింది. దీనిలో భాగంగా కొన్ని రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అండి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద అయితే భర్తీ చేయబోతున్నారు. సో జిల్లాల వారీగా రిలీజ్ చేస్తున్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో భాగంగా ప్రజెంట్ మనకి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దీనికి మనందరం కూడా ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అదేవిధంగా దీనికి ఎటువంటి ఎగ్జామ్ ఉండదండి. అప్లై చేసిన తర్వాత మెరిట్ ఆధారంగా మనకు ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం కలిగిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మేల్ నర్సింగ్ అనమాట, ఎంఎన్ఓ అండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th class లేదంటే దానికి ఈక్వల్ స్టడీతో పాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ ఉంటే మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా దీనికి మేల్ క్యాండిడేట్స్ అప్లై చేయాలి. సో అదేవిధంగా దీనికి ఫీమేల్ నర్సింగ్ ఆర్డినరీ అని చెప్పి ఇంకో పోస్ట్ ఇచ్చారు. సో సేమ్ క్వాలిఫికేషన్ 10th class లేదంటే దానికి ఈక్వల్ స్టడీతో పాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా స్ట్రెచ్చర్ బ్యారియర్ అండి, దీనికి 10th class లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీతో పాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Next general duty attendant, GDA అంటారనమాట. 10th class క్వాలిఫికేషన్స్తో ఈ ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయబోతున్నారండి. మరి నర్సింగ్ అండి, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 10th class దానికి ఈక్వలెంట్ స్టడీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే ఏజ్ విషయానికి వచ్చేపాటికి మినిమం 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా ఇలా ఉంటుంది. మొత్తం 100 మార్కులకు ఉంటుంది. ఇందులో 75% మార్క్స్ అనేవి మన మెరిట్ ఆధారంగా అయితే భర్తీ చేయబోతున్నారు. మిగతా అనేవి మనం లోకల్గా ఉంటున్నామా లేదా, మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఒకవేళ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే ఆ మార్క్స్ ఇవన్నీ గ్యాదర్ చేసి మనకి ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా ఈ పోస్టులకి అప్లై చేసే అభ్యర్థి ప్రతి ఒక్కరు కూడా అండి స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా మీ 10th class certificate, passport size photos, అదేవిధంగా Aadhaar, caste, income, residential certificate, education qualification certificates, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, ఇలా ప్రతిదీ కూడానండి సెల్ఫ్ అటాచ్ గెజిటెడ్ అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అదేవిధంగా దీనికి ఒక డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది, అది కూడా నేను చెప్తాను.
అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే ఆ పోస్ట్ నేము, సో ఇవన్నీ ఇందులో రాయవలసి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్గా నోటిఫికేషన్ లింక్ అని నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానండి. మరి ఈ నోటిఫికేషన్ యొక్క ఇంపార్టెంట్ డేట్ విషయానికి వచ్చేపాటికి ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్గా 22/1/2026 అయితే రిలీజ్ అయిందనమాట. బట్ దీనికి అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు 31/1/2026 సాయంత్రం 5 గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. మనకి సెలక్షన్ లిస్ట్ అనేది 18/2/2026 ఇస్తారు. అదేవిధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి మనకి 20/2/2026 అంటే ఫిబ్రవరి 20వ తారీఖు కల్లా మనం ఈ జాబ్లో ఉండే అవకాశం అయితే ఉందండి. ఇంకా ఈ నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే Office of the Principal, Government Siddhartha Medical College, Vijayawada అండి. సో ఇక్కడ విజయవాడ, I mean NTR district నుంచి అయితే మనకి రిలీజ్ అయిందండి. కాబట్టి అభ్యర్థులందరూ కూడానండి గుర్తుపెట్టుకోండి, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికి Office of the Principal, Government Siddhartha Medical College, Vijayawada అండి. సో దీనికి కృష్ణా డిస్టిక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి మేల్ నర్సింగ్కి, ఫీమేల్ నర్సింగ్కి 15,000 రూపాయలు, స్ట్రెచర్ బేరర్కి 15,000 రూపాయలు, జనరల్ డ్యూటీ అటెండెంట్కి, నర్సింగ్ ఆర్డినరీ అన్నిటికి కూడా అండి ప్రతి నెల 15,000 రూపాయలు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే దీని ఇంపార్టెంట్ది ఫీ విషయానికి వచ్చేపాటికండి. మరి ఫీ విషయానికి వచ్చేపాటికండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓబీసీ, I mean OCBC వాళ్ళకి 300 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 200 రూపాయలు ఉంటుంది. అది కూడా మీరు ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి favour of SMC recruitment Vijayawada, so ఈ పేరు మీద మీరు డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది. ఈ డిమాండ్ డ్రాఫ్ట్ని మీరు అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ నేను official website link, notification, application form link డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులోకి మీరు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.